సార్, మన వీడియోస్లోని బార్తోలిన్ వీడియోస్లోని ఒక పేషెంట్ అడిగారు ఇలా, బార్తోలిన్ గ్లాండ్ అంటే ఏంటి, ఆ గ్లాండ్ ఎగ్జాక్ట్ ఎక్కడ ఉంటుందని.
సో ఇది కామన్ క్వశ్చన్ అండి, చాలామంది అడుగుతారు. మేజర్గా కొంతమంది విమెన్ వచ్చి నా దగ్గర ఏం చెప్తారంటే, సార్ మేము ఇరవై ఏళ్ళ నుంచి బార్తోలిన్ యాబ్సెస్కి మల్టిపుల్ సర్జరీస్ చేయించుకుంటున్నాం, ఎవ్రీ మంత్ ఆల్టర్నేట్ మంత్ వస్తుంటుంది, మేము గైనకాలజిస్ట్ దగ్గర వెళ్తాం, బట్ వాళ్ళు మెడిసిన్ ఇచ్చి పంపించేస్తారు, తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. కానీ మాకు అసలు బార్తోలిన్ గ్లాండ్ అంటే ఏంటి అని ఎవ్వరు చెప్పలేదు సార్, ఎక్స్ప్లెయిన్ చేయండి అని చాలామంది అడుగుతుంటారు అనమాట. చాలా ఇంపార్టెంట్ మీకు బార్తోలిన్ యాబ్సెస్ కనుక మీకు ఉంటే అసలు బార్తోలిన్ గ్లాండ్ అంటే ఏంటి, అది ఎక్కడ ఉంటుంది, దాని ఫంక్షన్ ఏంటి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. విమెన్ యొక్క వజైనా అంటే యోనికి రైట్ సైడు లెఫ్ట్ సైడు చిన్న ఓపెనింగ్స్ ఉంటాయన్నమాట. ఆ ఓపెనింగ్స్ అనేవి ఒక గ్లాండ్ అంటే ఒక గ్రంథిలోకి వెళ్తాయి. ఆ గ్రంథి ఎలా ఉంటుందంటే మన శనగ విత్తనం ఉంటుంది కదా, శనగ విత్తనం సైజులో గ్లాండ్ ఉంటుంది అనమాట. ఈ గ్లాండ్ నుంచి చిన్న పైప్ వస్తుంది. ఆ పైప్ అనేది women's vagina right side left side రెండు గ్లాండ్స్ ఉంటాయి, రెండు ఓపెన్ అవుతాయి అనమాట. ఈ గ్లాండ్ ఏం చేస్తుందంటే బార్తోలిన్ ఫ్లూయిడ్ని సెక్రీట్ చేస్తుంది. బార్తోలిన్ ఫ్లూయిడ్ అంటే ఏంటంటే అది కొంచెం జిగురు లాంటి పదార్థం అనమాట. ఇది ఎప్పుడైతే వజైనా ఏరియాకి వస్తుందో ఇది రెండు ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటాయి. ఒకటి వజైన్ వజైనాని మాయిస్ట్గా పెట్టి, అంటే డ్రై కాకుండా పెట్టి, అక్కడికి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అన్నీ వెళ్ళి ఆ వజైనల్ ఏరియాని ఇన్ఫెక్షన్ కాకుండా ప్రొటెక్టివ్ మెకానిజం లాగా ఇది పనిచేస్తుంది అనమాట. ఇది first function. Next important function ఏంటంటే విమెన్ ఎప్పుడైతే సెక్షువల్గా ఎగ్జైట్ అవుతారో ఈ బార్తోలిన్ ఫ్లూయిడ్ అనేది ఎక్కువగా రిలీజ్ అయ్యి అది ఒక జిగురు లాంటి పదార్థంగా పనిచేసి ఇంటర్ కోర్స్ జరిగినప్పుడు పెయిన్ లేకుండా డ్రైగా లేకుండా పెడుతుంది అనమాట. ఇది రెండు ఫంక్షన్లు. ఒకటి విమెన్ యొక్క వజైనాకి ఇన్ఫెక్షన్ కాకుండా ప్రొటెక్ట్ చేయడం, అదేవిధంగా సెక్షువల్ ఇంటర్ కోర్స్ అప్పుడు పెయిన్ రాకుండా డ్రైనెస్ లేకుండా చాలా స్మూత్గా ఫ్రిక్షన్ లేకుండా పెట్టడానికి ఇది చాలా ఇంపార్టెంట్ గ్లాండ్ అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఈ గ్లాండ్ అవసరం లేదనుకొని అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకుంటూ ఉంటారు. సర్జరీ చేయించినప్పుడు ఏమవుతుంది, గ్లాండ్ తీసేస్తే సో ఉమెన్ వజైనా అంతా డ్రై కావడం, అంటే ఇంటర్ కోర్స్ జరిగేటప్పుడు పెయిన్ ఉండడం, ఇవన్నీ మనము కామన్గా చూస్తుంటాం అనమాట. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ గ్లాండ్ని తీసేయడానికి మల్టిపుల్ సర్జరీస్ చేస్తారో విమెన్స్ యొక్క వజైనా అనేది ఒక సైడ్కి షిఫ్ట్ అయిపోతుంది, అంటే కరెక్ట్ ప్లేస్లో ఉండదు అనమాట. సో మనం బ్యూటీ అంటే ఏమంటాం, లెఫ్ట్ సైడ్ ఎలా ఉంటుందో రైట్ సైడ్ కూడా అలా ఉంటేనే బ్యూటీ అంటాం. దీన్ని సిమెట్రీ అంటాం అన్నమాట, బైలేటరల్ సిమెట్రీ అంటాం అన్నమాట. ఎప్పుడైతే బైలేటరల్గా సిమెట్రీగా కాకుండా ఒక సైడ్ వెళ్ళిపోతుందో అది చూడడానికి కూడా బాగుండదు అనమాట. సో అందుకే ఎటువంటి పరిస్థితిలో ఈ బార్తోలిన్ గ్లాండ్స్ని మీరు కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్ టైంలో. బట్ ఎస్పెషల్లీ మీరు రీప్రొడక్టివ్గా యాక్టివ్గా ఉన్నప్పుడు ఈ గ్లాండ్స్ని ఎంతవరకు సేవ్ చేసుకుంటే అంత మంచిది.
Fidicus Homeopathy.